గత 4 నెలలుగా రాష్ట్ర ప్రభుత్వంపై ఎస్టీ వర్గీకరణపై ఒత్తిడి తెచ్చేందుకు గాను వివిధ జిల్లాలలో కార్యక్రమాలు నిర్వహించామని, ప్రభుత్వం నిన్న వివిధ కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించారని, యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఎందుకు ఇవ్వలేదని కేసీ పెంచలయ్య ప్రశ్నించారు. నెల్లూరు వెన్నెలకంటి భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యానాదుల గిరిజనులతో విజయవాడ నందు భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తామని, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఎస్టీ వర్గీకరణ, యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసే వరకు పోరాటాలు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి బాపట్ల బ్రహ్మయ్య, తిరుపతి జిల్లా అధ్యక్షులు తలపల చెంచు మల్లికార్జునరావు, గుంటూరు జిల్లా అధ్యక్షులు బాకుల మురళి, బాపట్ల జిల్లా అధ్యక్షులు తిరువేళ్ల శ్రీను, కడప జిల్లా అధ్యక్షులు నీలం సురేంద్ర, నెల్లూరు జిల్లా అధ్యక్షులు మానికల మురళి, చైర్మన్ రాపూరు కృష్ణయ్య, ప్రధాన కార్యదర్శి మాకాని రవీంద్ర, సతీష్, ఎల్లంపల్లి రమేష్, వివిధ జిల్లాల యానాదుల సంక్షేమ సంఘం నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేమందరం కూడా ఏదైతే ఎస్టీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఉద్యమాన్ని ఉధృతం చేయాలనేటువంటి డిమాండు మీద చర్చించి ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నాం. ఏదైతే త్వరలో విజయవాడ కేంద్రంగా ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహించేదానికోసం ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని ఏప్రిల్ 14వ తేదీన నెల్లూరులోనే ప్రారంభించాం. ఆ తర్వాత ఒంగోలు, బాపట్ల, గుంటూరు, కడప, అన్నమయ్య, తిరుపతి అన్ని జిల్లాల్లో పూర్తి చేసుకోవడమైనది. త్వరలో విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహించి ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని చేయబోతా ఉన్నాం. అలాగే ఏదైతే కూటమి ప్రభుత్వము నిన్న వివిధ కార్పొరేషన్లకు చైర్మన్లను ప్రకటించడమైనది. ఏదైతే గత ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా లోకేష్ గారు యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తామని చెప్పి ఉన్నారు. ఏదైతే అది కూడా వెంటనే యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్టీ వర్గీకరణ ఈ నెల్లూరు జిల్లాలోనే ఏప్రిల్ 14వ తారీఖు అంబేద్కర్ జయంతి రోజు మేమైతే ఉద్యమం మొదలుపెట్టి మా ఉద్యమానికి ఆ ఎస్టీ వర్గీకరణకి కేసీ పెంచలయ్య గారిని అధ్యక్ష వహించి, అలాగే ఈ జిల్లా మిగతా జిల్లాలు కూడా బాపట్ల కానీ, ఒంగోలు కానీ, నెల్లూరు కానీ, అన్నమయ్య జిల్లా కానీ, కడప జిల్లాలో మా యొక్క ఎస్టీ వర్గీకరణను ఉద్యమించి అన్ని జిల్లాలకు కూడా ప్రాతినిధ్యం చేశాం. మా యొక్క న్యాయమైన కోరికను మేము మీ యొక్క కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎస్టీ వర్గీకరణ యానాదులు అధికంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో యానాదులకు ఎస్టీ వర్గీకరణతోనే యానాది బిడ్డలకు న్యాయం జరుగుతుందని మేము యొక్క కూటమి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. మా యొక్క ఎస్టీ వర్గీకరణానికి అనేక సంఘాల వారు కూడా మద్దతు ఇచ్చి మాకు కలిసి పనిచేస్తున్నారు. త్వరలో కూడా మా యొక్క ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని ఇలాగా అన్ని జిల్లాల్లో కాకుండా మెయిన్గా విజయవాడ, తాడేపల్లి యొక్క మా కూటమి ప్రభుత్వంలో కూడా అక్కడ ఏర్పాటు చేసి మా యొక్క ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని, కొనసాగిస్తామని.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.